అందరికీ నమస్కారం. ఇది పొద్దున్నే 5 గంటలకి షూట్ చేసినటువంటి వీడియో. ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాను.
ఓ మధ్యతరగతి మహిళగా నేను ఏం ఫాలో అవుతున్నాను, దానివల్ల నాకు ఎంత మంచి జరుగుతుందో, లేకపోతే దానివల్ల మీరు ఏం తెలుసుకోవాలో తెలుసుకోవచ్చు అనేటువంటి ఉద్దేశంతో నేను ఈ వీడియో పొద్దున్నే లేచి షూట్ చేశాను. దోస్తులు, అందరిలాగానే మేము కూడా, నేను, మా ఆయన, మా కుటుంబం కోసం అహర్నిశలు కష్టపడుతూ ఉంటాం. ఆ కష్టాన్ని కూడా చాలా ఇష్టంగా, ఎక్కడా కూడా ఎవరిని మోసం చేయకుండా ప్రతి రూపాయిని మేము కష్టపడి సంపాదిస్తూ ఉంటాం. అయినా చూడండి, నెల తిరిగేసరికి మన జీతం దేనికి సరిపోదు. కనీసం ఆరోగ్యం బాగాలేకపోతే హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్కి చూపించి ట్రీట్మెంట్ తీసుకునే విధంగా కూడా ఉండదన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మరి నేను నమ్మినటువంటి నా యొక్క సంకల్ప బలం నాకేమైనా ఇస్తుందా, ఇవ్వదా? నా జీవితాన్ని చూసి మీరు తెలుసుకోవచ్చు అనేటువంటి ఉద్దేశంతో నేను ఈ వీడియో షూట్ చేశాను. పొద్దున్నే థైరాయిడ్ రెండు డోసులను నిజంగా 125 డోస్ తీసుకుంటాను. ఒకటి 100 mg, ఒకటి 25 mg. చూడండి, పొద్దున్నే హాట్ వాటర్ తీసుకొని అందులో పసుపు నీళ్ళు కలిపి, పసుపు ఉప్పు వేసుకొని నేను గోరువెచ్చని నీళ్ళల్లో ట్యాబ్లెట్స్ వేసుకొని, మనము మన నమ్మకమే మన బలము. మనము చక్కగా అమ్మవారిని, ఈరోజు శుక్రవారం కదా, చూడండి ఫ్రెండ్స్, స్నానం చేయలేదు కానీ ఇలా నేను తీసుకునేటువంటి ఎంటీ స్టమక్తో తీసుకోవాలండి థైరాయిడ్ టాబ్లెట్. మీకు అందరికీ తెలుసుకోవచ్చు.
ఓం శ్రీ గాయత్రీ మాతయే నమః.
అది తీసుకొని గోరువెచ్చని నీళ్ళతో ట్యాబ్లెట్స్ తీసుకొని చక్కగా గాయత్రి మంత్రం నేను మెడిటేషన్ చేశాను.
ఓం శ్రీ గాయత్రీ మాతయే నమః.
అంటే నాకు వీలైనప్పుడల్లా చేస్తాను, బట్ ఈ రోజు నుంచే ప్రతిరోజు చెయ్యాలి. మన సంకల్ప బలమే గొప్పది, తప్పకుండా మనకు మంచే జరుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో. అంటే నేను ఎప్పుడూ మీతోనే కనెక్ట్ అవుతాను కదా, నా జీవితంలో నాకు ఎంత మంచి జరిగిందనేది మీ ముందు రుజువు చేయాలనేటువంటిదే.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
అవును, నేను నా భర్త కూడా ప్రతిరోజు ఆయన చేసేటువంటి పనులల్లో 99% న్యాయం ఉంటుంది.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
కష్టపడి పని చేసుకొని తినాలి అనేటువంటి ఒక ఉద్దేశం అన్నమాట. ఎస్, ఎప్పుడు కూడా మనం మన యొక్క వృత్తిని గౌరవిస్తూ ప్రేమిస్తూ ఉండాలన్నమాట. ఎస్, కాబట్టి అంత కష్టపడి పని చేస్తే మనకు వచ్చేటువంటిది చాలా చిన్న మొత్తం అన్నమాట.
ఓం
ఆ చిన్న మొత్తంలో మనకంటూ ఒక కుటుంబం ఉంటుంది కదా. ఆ కుటుంబానికి ఇప్పుడు మనం ఉన్నాము, మన తల్లిదండ్రులు మనల్ని చదివించారు, పెద్ద చేశారు, పెళ్ళి చేశారు. పెళ్ళి చేశాక కూడా వాళ్ళ యొక్క బాధ్యతలు తీర్చుకున్నారన్నమాట. కానీ ఇప్పుడు మనం కూడా మన పిల్లలకి మన యొక్క బాధ్యతలు ఉంటాయి మనకి. కాబట్టి వాళ్ళకి చదువులు చెప్పించాలి. వాళ్ళకంటూ మనము అంటే చాలా వీడియోస్లో చూశాను, ఇది నా అనుభవంలోకి కూడా వచ్చింది. మనము బిడ్డలకి చదువు సంస్కారం ఇస్తే చాలు, డబ్బు ఆస్తులు అవి మీరు ఇచ్చినా అవి దేనికి పనికొస్తాయి వాళ్ళకి అని అంటారు కదా, అది నిజమే కావచ్చు. ఎస్, చదువు సంస్కారం తప్పకుండా ఇవ్వాలి, ఇద్దాము, ఇస్తున్నాము. కానీ ఎంతైనా ఎంతో కొంత ఇప్పుడు వాళ్ళని చదివించాలి. వాళ్ళకంటూ చిన్న పిల్లలు కదా, వాళ్ళకి రెక్కలు వచ్చేదాకా వాళ్ళకి అన్ని కోరికలు అన్ని అవసరాలు తీర్చేటువంటి బాధ్యత మనదే. కాబట్టి మధ్యతరగతి మహిళకి ఇవన్నీ చాలా కష్టం అన్నమాట. అందుకని నాకున్నటువంటి పెయిన్స్ అన్నీ కూడా ఆ గాయత్రి మాత తగ్గిస్తారు అని చెప్పేటువంటి ఉద్దేశంతో గాయత్రి మంత్రం ఉపాసన చేయాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ప్రతిరోజు అంటే మనసు అనేటువంటిది శుద్ధిగా ఉంటే అది ఏ దేవీ దేవతలకైనా చాలా ఇష్టం అన్నమాట. నేను ఈరోజు శుక్రవారం కదా, పొద్దున్నే లేచి స్నానాదులు ముగించుకొని పూజ చేసుకొని మీ ముందు కూర్చోలేదు. చూడండి, నా మొహాన బొట్టు కూడా లేదు. లేచి లేవగానే మీరు చూసారు కదా, ఇప్పుడు హాట్ వాటర్ ట్యాబ్లెట్స్ తీసుకొని నేను గాయత్రి మంత్రం మెడిటేషన్ చేయాలని అనుకుంటున్నాను. పూజ చేశాక పూజలో భాగంగా కూర్చొని నామస్మరణ చేయడం నాకు చాలా అలవాటు. కానీ ఈ రోజు నుంచి నేను అన్ని పనుల కంటే ముందు గాయత్రి మంత్రం తీసుకొని మెడిటేషన్ చేయాలని అనుకున్నాను. ఎస్, నేను మీకు ప్రతిదీ అప్డేట్ ఇస్తూ ఉంటాను. నాకున్నటువంటి పెయిన్స్, నాకున్నటువంటి ఇబ్బందులు అన్నీ కరిగిపోవాలి మీ కళ్ళ ముందు. మీరు ఈ యొక్క విషయం ఎస్ తనున్నారు కదా సుజాత, తను ఇలా చేశారు. ఎస్, మనకు ఎంతైతే అంటే మన దగ్గర ఎంత మొత్తంలో అయితే ఉందో అవి మన కుటుంబ అవసరాలకి తీర్చుకుంటూ ఉంటాం. మనం హాస్పిటల్కి పోయి డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకునేటువంటి పరిస్థితి లేనప్పుడు మన సంకల్ప బలమే మనకు గొప్పది. కాబట్టి మనము మనం నమ్మినటువంటి దేవీ దేవతలను స్మరించుకుంటే వారే మనకి వైద్యం అవసరం లేకుండా మన ఆరోగ్యాన్ని కుదుటపరుస్తారు అనేటువంటి ఉద్దేశము ఆ యొక్క అది ఆ ప్రయత్నమే చేశాను. కష్టపడి పనిచేసే వాళ్ళకి ఎవరైతే భగవంతుడు తప్పకుండా తోడుగా ఉంటాడు అనేటువంటిది రుజువు చేయాలనేటువంటిదే నా ఉద్దేశం. అంటే నేను ఇక్కడ గాయత్రి అమ్మని తీసుకున్నాను. కానీ ఫ్రెండ్స్, మనం దేవుడు ఒక్కడే. చూడండి, మనకు నచ్చినటువంటి బట్టలు మనం ఎలా కట్టుకుంటామో మనుషులు కూడా వారి యొక్క బట్టలు, అంటే ప్రతి ఒక్కరు కూడా మనకు నచ్చిన పనులు, మనకు నచ్చిన కాస్ట్యూమ్స్ ఎలా అయితే వేసుకుంటామో దేవుడు కూడా పరిపరి విధాలుగా ఆయా పరిస్థితులలో ఆయన వివిధ రూపాంతరాలు చెందాల్సి వచ్చిందనమాట. కాబట్టి మనము ఏ దేవీ దేవతలనైతే ఇష్టపడతామో ఆ దేవీ దేవతలని కొలుచుకోవచ్చు. కానీ ఫైనల్గా నేను చెప్పేది ఒక్కటే, దేవుడు ఒక్కడే. ఈ యొక్క ప్రపంచాన్ని ఒక శక్తి నడిపిస్తుంది, ఆ శక్తే దేవుడు అన్నమాట. దోస్తులు, నేనైతే అల్లానే నమ్ముతాను. నాకు, నా పిల్లలకి, నా కుటుంబానికి ఏదైనా చిన్న ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చినాయి అనుకోండి, మేము ఖచ్చితంగా మసీదుకి వెళ్ళి తాయెత్తు కట్టుకుంటాము తెలుసా ఫ్రెండ్స్. ఇంకొకటి, నా కుటుంబంలో మా చెల్లి వాళ్ళు, మూడో చెల్లి వాళ్ళు చర్చికి వెళ్తూ ఉంటారు. ఎస్, వాళ్ళకి పండుగలు వచ్చినప్పుడు అప్పుడప్పుడు మేము కూడా చర్చికి వెళ్తాం. దేవుడు ఒక్కడే ఫ్రెండ్స్. మనమైతే ప్రతిరోజు ఒకటే డ్రెస్ వేసుకోము కదా, ప్రతిరోజు ఒకటే కూర తినం కదా. అలాగని దేవుడు కూడా ఆయా పరిస్థితులలో ఆయా అవతారాలు ఎత్తాల్సి వచ్చిందనమాట. కాబట్టి మనం ఇక్కడ నమ్మాల్సింది దేవుడు ఒక్కడే. కానీ దేవుడు మనం ఎలా రోజు ఆహారం మారుస్తూ ఉంటాము, బట్టలు మారుస్తూ ఉంటాము, అలాగే దేవుడు రూపాంతరాలు చెందాడు. కానీ దేవుడు ఒక్కడే అనేటువంటిది నేను ఇక్కడ చెప్తా ఉంటాను అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఖచ్చితంగా ఎవరైతే ఈ సుజాతకి వీడియో మొత్తం చూసి సపోర్ట్ చేస్తున్నారో మీ అందరికీ ఆ గాయత్రి మాత మీ అందరికీ మరియు అందరికీ కూడా, అంటే మీ వీడియో చూసిన వాళ్ళకేనా అని మీరు అనుకోకండి, ప్రతి ఒక్కరికి ఆ దేవి దేవతల ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రార్థన చేస్తూ thank you అండి. ఏంటంటే వీడియో మొత్తం చూసినటువంటి వాళ్ళకి బిగ్ thanks అండి, ఈ సుజాతకి సపోర్ట్ చేస్తున్నందుకు. ఎస్ ఫ్రెండ్స్, నేను చేసేటువంటి ఈ చిన్న ప్రయత్నానికి మీ సపోర్ట్ ఉంటేనే కదా ఈ సుజాత ఏదైనా సాధించగలుగుతుంది. కాబట్టి ఒకరు ఒక విషయాన్ని ఒక గొప్ప స్థాయిలో సాధించగలిగారు అంటే దానికి సపోర్టర్స్ యొక్క అంటే మీ యొక్క చేయూతని, మీరు అంత పెద్ద చేయూత నాకు ఇస్తున్నందుకు మనస్ఫూర్తిగా మీకు అందరికీ ఆ అమ్మవారి ఆశీస్సులు మీకు మీ కుటుంబ సభ్యులకి ఉండాలని మనస్ఫూర్తిగా తలుచుకుంటూ ప్రార్థన చేస్తూ, ఎవరైనా మర్చిపోతే ఒక లైక్ చేయండి ఖచ్చితంగా. ఓం శ్రీ గాయత్రి మాతయే నమః, ఓం శ్రీ గాయత్రి దేవి అయి నమః అని కమెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్కి వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఈ సుజాతకి సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ నేను మీ సుజాత అండి. Thank you, thank you for watching.
ఓం శ్రీం గాయత్రీ మాతయే నమః.